వివిధ ప్రభుత్వ శాఖలు, పథకాల సంస్థలో out sourcing, contract, time scale, అలాగే కంటింజెంట్, అలాగే part time, guest, piece rate, గౌరవ వేతన తదితర నాన్ రెగ్యులర్ ఉద్యోగాలకు పరిశ్రమలో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ ఉద్యోగాలలో సమానంగా వేతనాలు, సౌకర్యాలు అమలు చేయాలని, పర్మనెంట్ చేయాలని సోమవారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట డిమాండ్స్ డే కార్యక్రమాన్ని సిఐటియు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు ఉపాధ్యక్షులు బి పవన్ మాట్లాడుతూ కేంద్రంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినా ఉద్యోగుల ఎడల వారి విధానాలు మార్చడం లేదని, అన్ని ప్రభుత్వ శాఖల్లో కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను నియమిస్తూ హక్కులను కాలరాస్తున్నారని, వెంటనే కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్, టైకంటిజెంట్, పార్ట్ టైం, అలాగే గెస్ట్, పీస్ రేట్, గౌరవ వేతనం తదితర నాన్ రెగ్యులర్ ఉద్యోగాలను రెగ్యులర్ ఉద్యోగాల్లో సమానంగా వేతనం, సౌకర్యాలు అమలు చేయాల్సిన పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమం డివైఎఫ్ఐ నాయకులు వి రాంబాబు, ప్రజా సం- సంఘాల నాయకులు I Subrahmanyam, railway box బాయ్లు నాగేశ్వరరావు, సుదర్శన్ రావు, వివిధ ప్రభుత్వ శాఖల నుండి కార్మికులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కాంట్రాక్ట్ కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అన్ని ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, డైలీ వేజ్ ఇతర అన్ని రకాల ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. అన్ని ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్, నాన్ పర్మనెంట్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా డిమాండ్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ డిమాండ్స్ డే కార్యక్రమంలో ప్రధానంగా కార్మికుల తరపున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటువంటి దాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు సుప్రీంకోర్టులు అన్ని చట్టాలు చెప్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ కార్మికుల్ని నిర్దిష్ట గడువులోపు పర్మనెంట్ చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ, పిఎఫ్, పెన్షను, ఆరోగ్య బీమా వంటి కనీస సౌకర్యాలు అమలు చేయాల్సి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులకే తీవ్రమైనటువంటి శ్రమ దోపిడీ, వేతన దోపిడీ జరుగుతూ ఉంది. దీన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. పని ప్రదేశంలో మహిళలపైన తీవ్రమైనటువంటి వేధింపులు, నిర్లక్ష్యాలు జరుగుతూ ఉన్నాయి. కనీస కార్మిక చట్టాల ప్రకారం ఇస్తున్నటువంటి సెలవులు కనీసం వీక్లీ ఆఫ్లు కూడా అమలు చేయని పరిస్థితి ప్రభుత్వ శాఖల్లో ఉండడం అనేది చాలా దుర్మార్గకరం. అదేవిధంగా సెంట్రల్ కార్మిక శాఖ ఇచ్చినటువంటి ఫెస్టివల్ హాలిడేస్ని కూడా అమలు చేయట్లేదు. దాంతోపాటు ఈ మధ్య కొత్తగా ప్రభుత్వ శాఖల్లోనే దీర్ఘకాలంగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా రెగ్యులేట్ చేయాల్సింది పోయి పూర్తిగా ఉద్యోగుల నుంచి కూడా తొలగిస్తా ఉన్నారు. ఇది కేంద్ర ప్రభుత్వ శాఖల్లో కూడా జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు ఈ డిమాండ్స్ డే కార్యక్రమం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి యొక్క డిమాండ్స్ని పరిష్కారం చేయాలని చెప్పి ఈ డిమాండ్స్ డే కార్యక్రమం సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.